Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారనేవి కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇంకా మా సొంత ఊరికైతే వెళ్ళాము, వినాయక స్వామి నిమజ్జనం ఉందనేసి. ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళలేదండి వినాయక స్వామి నిమజ్జనానికైతే. ఇదే ఫస్ట్ టైం మా ఊరికి నిమజ్జనానికి రావడము. మా పెళ్ళయి 6 ఇయర్స్ అయింది. అప్పటి నుంచి అయితే ఎప్పుడు అయితే వినాయక స్వామి నిమజ్జనానికి రాలేదు మేము. ఎందుకంటే అప్పుడు కడపలో ఉండేవాళ్ళము, కొద్దిగా దూరం అనేసి ఎందుకులే పోవడం అనేసి ఇంకా రాలేదు. ఇప్పుడు మేము ప్రొద్దుటూరులో ఉన్నాం కాబట్టి ఎలాగో దగ్గరే కదా అని ఇంకా నిమజ్జనానికైతే వచ్చాము మా సొంత ఊరికి. మా ఊర్లో 2 విగ్రహాలు పెడతారు. ఒక విగ్రహం వచ్చి నిన్ననే నిమజ్జనం చేసినారు. ఈరోజు మా వీధిలో ఉండే విగ్రహం అయితే నిమజ్జనం జరుగుతుందని మా అత్త వాళ్ళు పిలిపించినారు మమ్మల్ని. ఇక్కడ డ్రమ్స్ కొడుతున్నా అంటే మా పాప ఇంకా ఆ శబ్దానికి డ్యాన్స్ వేస్తుంది ఓ అనేసి. తలకి ఆ బ్యాండేజ్ కట్టుకొని మా అమ్మాయి డ్యాన్స్ వేస్తా అంటే చాలా క్యూట్గా అనిపించింది నాకైతే. మా వీధిలో పెట్టిన వినాయక విగ్రహం అయితే చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది. ఇంకా ఇక్కడ ఉండే ఆడవాళ్ళు మగవాళ్ళు అని తేడా లేకుండా అందరూ రంగులు చల్లుకోవడం కానీ, ఇంకా ఒకరికొకరు రంగులు పూసుకోవడం కానీ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా స్వామి వచ్చినప్పుడు టెంకాయ అయితే కంపల్సరీగా ఇవ్వాలి. ఇంకా మా వారైతే బిందెతో నీళ్లు పోసి వచ్చిన తర్వాత నేను స్వామివారికి టెంకాయ అయితే తీసుకోబోయి ఇచ్చాను. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది నాకు మా పల్లెలో మొదటిసారిగా ఇలా వినాయక స్వామి నిమజ్జనానికి వెళ్ళాననేసి. చూడండి, మొత్తం రంగులు చల్లుకొని వీధంతా రంగులమయమే అయిపోయింది. చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అని తేడా లేకుండా అందరూ రంగుల్లో అయితే మునిగిపోయినారు. చూడండి వినాయక స్వామి విగ్రహం ఎలా ఉందో.